అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా ఊపిరి నీవే చెలి ఎపిసోడ్ 31. ఇప్పుడు దాని మీద తప్పు లేదు అని నీకు తెలిసింది. సహస్రని చంపింది జాహ్నవి కాదు అని తెలుసుకున్న నీకు చంపింది నేనే అని తెలుసుకోవడానికి ఎక్కువ సమయం పట్టదు అని నా ఉద్దేశం. ఈలోపు ఎలాగైనా ఆ జాహ్నవిని చంపి అప్పుడు నిన్ను నా సొంతం చేసుకుంటా. అప్పటి వరకు ఎన్ని ప్రయత్నాలైనా ఎన్నిసార్లైనా చేస్తాను. నువ్వు నా భర్తవి కావాలి, ఇంకెవ్వరికీ సొంతం అవ్వడానికి వీల్లేదు అని అనుకుంది ఆమె. ఇంతలో అక్కడికి వచ్చిన ఆమె తల్లి ఆమెని చూసి, రోజు రోజుకి ఆ అర్జున్ కోసం పిచ్చి దానిలాగా అయిపోతున్నావు. నీకు వాడికన్నా మంచి సంబంధం నేను తీసుకొస్తాను అని చెప్తున్నాను కదా బేబీ, అయినా నువ్వు నా మాట ఎందుకు వినడం లేదు అడిగింది తల్లి రాధిక. నో మమ్మీ, అర్జున్ కంటే మంచి సంబంధం అంటున్నావు కానీ నాకు అర్జున్ మాత్రమే కావాలి అంది ఆ అమ్మాయి. బేబీ, నువ్వెందుకు ఈ మమ్మీ మాట అర్థం చేసుకోవట్లేదు? ఒక్కసారి మమ్మీ చెప్పేది కూడా వినరా అన్నారు రాధికా గారు. నో మమ్మీ, నువ్వు చెప్పేది ఏది కూడా నేను వినను అంది ఆ అమ్మాయి. కానీ ఒక్క విషయం మాత్రం గుర్తుపెట్టుకో, సహస్రని చంపింది నువ్వే అని తెలిస్తే మాత్రం అర్జున్ నీకు బతికుండగానే నరకం చూపిస్తాడు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు రాధికా గారు. నాకు కూడా తెలుసు మమ్మీ, కానీ ఈలోపే ఆ జాహ్నవిని చంపి దాని ప్లేస్లోకి నేను వెళ్తాను అనుకుంది ఆ అమ్మాయి. ఆ వెంటనే ఎవరికో ఫోన్ చేసి ఏదో చెప్పి అక్కడి నుంచి తన రూంలోకి వెళ్ళి తన బట్టలు ప్యాక్ చేసుకొని ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అయింది. అర్జున్ ఎందుకు అలా బిహేవ్ చేస్తున్నాడో అస్సలు అర్థం కాకుండా ఉంది జానుకి. కానీ తన ప్రవర్తనలో ఏదో తేడా తెలుస్తుంది. బావ ఎందుకు ఇలా చేస్తున్నాడు? అసలు ఏంటి, ఏం జరుగుతుంది? నాకే ఎందుకు ఇలా జరగాలి? అసలు అక్కని చంపిన వాళ్ళెవరు అని ఆలోచిస్తూ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది జాను. జాను ఫ్రెష్ అయ్యి వచ్చి ఆ రోజుకి తనకి షూటింగ్ లేకపోవడంతో అలానే బెడ్ మీద కూర్చొని ఆలోచిస్తూ ఉంది. ఇంతలో తనకి ఫోన్ వస్తుంది అన్నపూర్ణమ్మ గారి దగ్గర నుంచి. అమ్మమ్మ కాల్ చేస్తుంది ఏంటి అనుకుని ఫోన్ లిఫ్ట్ చేసింది జాను. జాను తల్లి, ఎలా ఉన్నావురా? టైంకి తింటున్నావా అడిగారు అన్నపూర్ణమ్మ గారు ప్రేమగా. నేను బాగున్నానమ్మమ్మ, నువ్వెలా ఉన్నా? అత్త మావయ్య ఎలా ఉన్నారు అడిగింది జాను. మేమందరం బాగానే ఉన్నాంరా, ఇంతకీ నువ్వెలాగున్నా అడిగారు అన్నపూర్ణమ్మ గారు. నేను కూడా చాలా బాగున్నా అమ్మమ్మ చెప్పింది జాహ్నవి. నీ నోరు బాగానే ఉన్నావని చెప్తుంది, కానీ నీ మనసు చెప్పడం లేదు. ఏం జరిగింది ఈ అమ్మమ్మతో చెప్పకూడదా అడిగారు అన్నపూర్ణమ్మ గారు.
ఏమో అమ్మమ్మ, నాకే అర్థం కావడం లేదు. బావని క్షమించాలో లేదంటే శిక్షించాలో నాకు అస్సలు అర్థం కావడం లేదు. అసలు ఏం చేయాలి, ఏం అర్థం కావడం లేదు. అసలు అక్కని ఎవరు చంపారు? అంత అవసరం ఎవరికుంది? అసలు నా మీద ఎవరు దాడులు చేస్తున్నారు? ఏం అర్థం కాకుండా ఉంది అమ్మమ్మ, చెప్పింది జాను ఏడుస్తూ. నాకు నీ బాధ అర్థమవుతుంది జాను. సహస్రని ఎవరు చంపారో అర్జున్ ఖచ్చితంగా కనిపెడతాడు. వాళ్ళని మాత్రం ప్రాణాలతో అస్సలు వదలడు. ఎందుకంటే అర్జున్ సహస్రని ఎంతలా ప్రేమించాడో అందరికీ తెలుసు. మీ ఎవ్వరికీ తెలీదు, నాకు తెలుసు అర్జున్ సహస్రని ఎంతగా ప్రేమించాడు. అసలు వాడి ప్రేమ ముందు మన ఎవ్వరి ప్రేమ కూడా సరిపోదు. ఒక్క విషయం చెప్పనా, అర్జున్ నీ విషయంలో అంత దారుణంగా ప్రవర్తించినా కూడా నేను ఎందుకు ఎక్కువ వాడిని ఏం అనలేకపోయానో తెలుసా? ఎందుకంటే వాడు సహస్రని ఎంత ప్రేమించాడో నాకు తెలుసు. అందుకే వాడిని ఏం అనలేకపోయాను అన్నారు అన్నపూర్ణమ్మ గారు బాధగా. నాకు తెలుసమ్మమ్మ, బావ అక్కని ఎంత ప్రేమించాడో. అందుకే బావని నా భర్తగా అంగీకరించలేకపోతున్నాను అంది జాను బాధగా. ఎందుకు జాను? అడిగారు అన్నపూర్ణమ్మ గారు. ఏమో అమ్మమ్మ, బావ నాకు దగ్గరగా వచ్చిన ప్రతిసారి నాకు నా మీద నాకే అసహ్యం వేస్తుంది. ఇది మా అక్క స్థానం కదా, ఆ స్థానంలో నేను ఎలా ఉంటాను? అసలు నేను ఉండే అర్హత ఉందా అని నాకే అనిపిస్తుంది అంది జాహ్నవి ఏడుస్తూ. అలా ఎందుకు అనుకుంటున్నావు జాహ్నవి? ఇప్పుడు నువ్వు అర్జున్ భార్యవి. ఒక భార్యగా భర్త ప్రేమను పొందే అర్హత నీకు ఖచ్చితంగా ఉంది. ఇంకా సహస్ర విషయం అంటావా? తను ఇప్పుడు మన మధ్య లేదురా. ఆ నిజం ఎవరు కాదన్నా అవునన్నా ఒప్పుకోవాల్సిన విషయం అది. సహస్ర ఇప్పుడు మన మధ్య లేదు కాబట్టి నువ్వు నీ అక్క స్థానాన్ని లాక్కున్నాను అన్న భ్రమ నీకు వద్దు. అర్జున్ని నీ భర్తగా యాక్సెప్ట్ చేయి, అదే నేను నీకు చెప్పగలను అన్నారు అన్నపూర్ణమ్మ గారు. ఏమో అమ్మమ్మ, దానికి టైం పట్టేలా ఉంది అంది జాహ్నవి దిగులుగా. ఇప్పటి వరకు వాడు నిన్ను కష్టపెడుతున్నాడు, ఎప్పటికి మారుతాడో అన్న భ్రమలో ఉన్నాం. ఇప్పుడే కాస్త ప్రశాంతత దొరికింది. కానీ మళ్ళీ మీరు మీ అనుమానాలతో అపోహలతో దూరం అవ్వకండిరా. ఈసారి మీరు దూరమైతే మాకు తట్టుకునే ఓపిక లేదు అన్నారు అన్నపూర్ణమ్మ గారు బాధగా. అమ్మమ్మ ప్లీజ్, నేను చెప్తున్నాను కదా, నాకు కొంచెం టైం కావాలి బావని నా భర్తగా యాక్సెప్ట్ చేయడానికి. అంతకు మించి నన్ను బలవంతం పెట్టకు ప్లీజ్ చెప్పింది జాను.
సరే తల్లి, నీ ఇష్టం. ఇందులో నిన్ను ఇబ్బంది పెట్టేది ఏమీ లేదు. ఇంతకీ టిఫిన్ తిన్నావా అడిగారు అన్నపూర్ణమ్మ గారు. లేదమ్మమ్మ, ఇంకా తినలేదు చెప్పింది జాహ్నవి. ఏమైనా తిను తల్లి, టైం ఇప్పటికే చాలా అయిపోయి ఉంటుంది కదా అన్నారు అన్నపూర్ణమ్మ గారు. సరే అమ్మమ్మ, ఏమైనా తినేసి నీకు ఫోన్ చేస్తాను అని చెప్పి కాల్ కట్ చేసి ఫుడ్ ఆర్డర్ పెట్టుకుంది. ఒక అరగంటకి ఫుడ్ రావడంతో తినేసి మళ్ళీ కాసేపు ఫోన్ చూసుకొని అప్పుడు రిషికి ఫోన్ చేసింది. ఒక 2 రింగ్స్కి కాల్ లిఫ్ట్ చేశాడు రిషి. హలో అన్నయ్య, ఫీల్ అయ్యావా అడిగింది జాహ్నవి రిషిని. లేదురా, నేనెందుకు ఫీల్ అవుతాను, అది నీ బాధ. ఒక అన్నయ్యగా నా చెల్లి ఏం చేసినా కూడా నేను తనకి తోడుగా ఉంటాను అన్నాడు రిషి. కానీ ఎంతైనా అవని వదిన నువ్వు ప్రేమించిన అమ్మాయి కదా అన్నయ్య అంది జాహ్నవి. నేను ప్రేమించిన అమ్మాయి అయినా ఇంకెవరైనా సరే తప్పు చేసిన వాళ్ళు తప్పు సరిదిద్దుకోవాలి కదరా, మరేం చేయలేం. ఇంతకీ నువ్వెలా ఉన్నా అడిగాడు రిషి. నేను బాగానే ఉన్నా అన్నయ్య. నువ్వు నేను చెప్పిన పని చేశావా, ఎంతవరకు వచ్చింది అడిగింది జాహ్నవి. నేను ఆల్రెడీ సహస్ర కాల్ హిస్టరీ అంతా చెక్ చేస్తున్నానురా. తన కాల్ హిస్టరీ ఇంతకు ముందే అర్జున్ అడిగి తీసుకున్నాడంట అన్నాడు రిషి. ఈ విషయం ఊహించాను అంది జాహ్నవి. అర్థం కాలేదురా అన్నాడు రిషి. అర్జున్ బావకి అక్క అంటే పిచ్చి. అక్క ప్రాణాలు తీసింది ఎన్నాళ్ళు నేనే అన్న భ్రమలో నన్ను ఎంత చిత్రవద చేశాడు. అలాంటిది నేను కాదు ఇంకెవరో అని తెలిస్తే అలా ఎలా వదిలేస్తాడు అన్నయ్య? ఖచ్చితంగా వాళ్ళకి బతుకుండగానే నరకం చూపిస్తాడు. ఆ నమ్మకం నాకుంది అంది జాహ్నవి. మరి అలాంటప్పుడు మనమెందుకురా వెతకడం? మనం కూడా అర్జున్కి హెల్ప్ చేస్తే సరిపోతుంది కదా, ఏమంటావ్? అప్పుడు అర్జున్ పని కూడా కొంచెం త్వరగా కంప్లీట్ అవుతుంది కదా అడిగాడు రిషి. నేను అదే ఆలోచిస్తున్నానన్నయ్య, అర్జున్ బావకి మనం హెల్ప్ చేద్దాం అంది జాహ్నవి. జాను, ఒక విషయం అడుగుతాను, తప్పుగా అనుకోవు కదా అడిగాడు రిషి. ఏంటన్నయ్య అడుగు, చెప్తాను అంది జాహ్నవి. అదేరా, నువ్వు అర్జున్ని నీ భర్తగా యాక్సెప్ట్ చేస్తావా అడిగాడు రిషి. అన్నయ్య నేను మళ్ళీ కాల్ చేస్తాను అని చెప్పి కాల్ కట్ చేసింది జాను. నేనేమైనా తప్పుగా అడిగానా? ఎందుకు జాను కాల్ కట్ చేసింది? ఏంటో అసలు ఏం అర్థం కాకుండా ఉంది. ఇక్కడ తన ఆఫీస్కి వెళ్ళిపోయిన అర్జున్కి, అంటే ప్యారిస్లో బ్రాంచ్ ఆఫీస్లేండి, తనకి కాల్ వస్తుంది ఇండియా నుంచి. తన ఫోన్ లిఫ్ట్ చేసిన అర్జున్, హలో చెప్పు అన్నాడు బేస్ వాయిస్తో. సార్, ఒక ఇంపార్టెంట్ విషయం తెలిసింది అంటూ అవతలి వాళ్ళు చెప్పడం స్టార్ట్ చేశాడు. అది విన్న అర్జున్ కళ్ళు ఎర్రబడ్డాయి. ఇంకొక పక్క నీళ్లు కూడా తిరిగాయి. నువ్వు నిజమే చెప్తున్నావు కదా? నిజంగానే ఇందులో వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉందా అడిగాడు అర్జున్. 100% ఉంది సార్. మీకు ప్రూఫ్స్ కూడా నేను షేర్ చేశాను, మీరు ఇంకా చూడలేదు.
చెప్పాడు అవతలి వ్యక్తి. ఓకే, నేను చెక్ చేస్తాను అని కాల్ కట్ చేశాడు అర్జున్. అర్జున్ కాల్ కట్ చేశాక అతను పెట్టిన ప్రూఫ్స్ చూశాడు. తన కళ్ళని తానే నమ్మలేకపోయాడు అర్జున్. తెలియకుండానే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. మన ఫ్రెండ్షిప్ని మోసం చేశావు కదా, వదలను, నిన్ను అస్సలు వదలను అనుకున్నాడు అర్జున్ కోపంగా. నా సహస్రని నాకు దూరం చేసిన ఏ ఒక్కరిని వదలను అన్నాడు అర్జున్. ఏదో నిర్ణయానికి వచ్చిన వాడిలా తన మొబైల్ తీసుకుని ఎవరికో కాల్ చేసి మాట్లాడుతూ ఉన్నాడు అర్జున్. 24 గంటలు మీరు వాళ్ళని మానిటర్ చేస్తూనే ఉండండి, అర్థమైందా? వాళ్ళ ఫోన్, వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, అన్నీ ప్రతిదీ నాకు తెలియాలి అని చాలా సీరియస్గా చెప్పి కాల్ కట్ చేశాడు అర్జున్. అసలు ఆ విషయం తెలిసిన దగ్గర నుంచి బుర్ర పిచ్చెక్కిపోతుంది అర్జున్కి. అసలు ఎందుకు ఇలా చేశావు? నిన్ను ఎంత నమ్ముకున్నాను, తెచ్చి పక్కన పెట్టుకుంటే నువ్వు చేసింది ఇదా? లేదు, ఇన్నాళ్ళు నీ మంచితనం చూసి మోసపోయాను. ఇక మీదట అలా జరగడానికి లేదు. ఖచ్చితంగా దీనికి నువ్వు నరకం అనుభవించి తీరుతావు అన్నాడు అర్జున్. చాలాసేపు అదే విషయం ఆలోచిస్తూ అక్కడే ఉండిపోయాడు అర్జున్. ఇక్కడ ఉదయం అనగా వెళ్ళిన అర్జున్ రాత్రి అవుతున్నా కూడా రాకపోవడంతో జానుకి ఎందుకో కంగారు మొదలైంది. మళ్ళీ తాగుతున్నాడా ఏంటి అనుకుని అర్జున్కి కాల్ చేసింది. ఒక 2 టైమ్స్ చేసింది. అయినా కూడా కాల్ లిఫ్ట్ చేయకపోవడంతో కొద్దిసేపు ఆగి మళ్ళీ ట్రై చేసింది. ఈసారి లిఫ్ట్ చేశాడు అర్జున్. హలో, ఎక్కడున్నారు అడిగింది జాను. ఆఫీస్లో చెప్పాడు అర్జున్. నిజంగానే ఆఫీస్లోనే ఉన్నారా, లేదంటే ఏదైనా పబ్లో ఉన్నారా అడిగింది జాను డౌట్గా. వీడియో కాల్ చేయమంటావా అడిగాడు అర్జున్ అసహనంగా. అవసరం లేదు, రూమ్కి రండి, టైం చూసారా ఎంత అవుతుందో అని చెప్పి కాల్ కట్ చేసింది జాను. అప్పుడు టైం చూశాడు. ఆల్మోస్ట్ 9 అవుతూ ఉండడంతో ఇక రూమ్కి వెళ్ళిపోయాడు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.